ఓం నమో వెంకటేశాయ. శనివారం నాడు వెంకటేశ్వర పూజ చేస్తే ఎంతో మహిమ, అందులో ధనుర్మాసంలో చాలా ఫలితం ఉంటుందన్నమాట. అయితే వెంకటేశ్వర పూజ ఎలా చేయాలి అంటే, కొంతమంది శనివారం నాడు గుడికి వెళ్ళి వెంకటేశ్వర కొబ్బరికాయ కొట్టి ఉపవాసం చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే 7 శనివారాల వ్రతం కూడా చేస్తారు. ధనధాన్య సౌభాగ్యాలు సంపదలు కూడా పెరుగుతాయి. అంచేత ఈ వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తే అనమాట 7 శనివారాల వ్రతం కూడా ఎంతో మంచిది. అప్పుడు కొంతమంది పిండి దీపాలు కూడా పెడుతూ ఉంటారు. 7 పిండి దీపాలు పెడతారనమాట. అలా చేయడం వల్ల ధనధాన్య సంపదలు కూడా అభివృద్ధి అవుతాయి. భక్తితో కోరుకుంటే కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి, కష్టాలు తొలగిపోతాయి. భక్తితో నమ్మకంతో చేయాలి వెంకటేశ్వర స్వామి పూజ అనమాట. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి కదా, అందుచేత గుడి కూడా ఉంటుంది. వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తే కూడా చాలా మంచిది శనివారం నాడు. ఇంకా వెంకటేశ్వర స్వామిని ముఖ్యంగా శనివారం చేసే పూజల వల్ల శని మహాదశ, ఏలినాడు శని వంటి దోషాలు కూడా తగ్గుతాయి. ఏలినాడు శని దోషాలు అంటారు, అర్ధాష్టమ శని అంటారు కదా. అలా ఉన్నప్పుడు కూడా వెంకటేశ్వర స్వామి వారి గుడికి వెళ్ళి దండం పెట్టుకుని ఆ రోజు ఉపవాసం చేసి శనివారం నియమాలు పాటిస్తే కనుక ఆ శని దోషాలు తగ్గుతాయి అన్నమాట. మనసుకు శాంతి, ఏకాగ్రత, సంతోషం కూడా లభిస్తాయి. ఎప్పుడంటే ఈ శనివారం నాడు ఉపవాసం ఉండి శనివారం నియమాలు పాటించండి, భక్తితో చేయండి. అంతేగాని నేను శనివారం చేశాను అని కాదు, భక్తితో నమ్మకంతో చేయాలి. భగవంతునిలో లోతైన అనుభవం ఏర్పడుతుంది. అలా చేస్తే ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. ఎప్పుడంటే దైవాన్ని మనస్ఫూర్తిగా నమ్మినప్పుడు. నమ్మకుండా మనం ఏదో కోరిక తీరుతుందని చేయడం కాదు. కోరికలు కూడా తీరవు నమ్మకపోతే, నమ్మితేనే తీరుతాయి. భగవంతుణ్ణి అలా నమ్మి చేయాలి. వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడిన రోజు శనివారం అనమాట. శనివారం నాడు ఏం చేసినా సరే వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టము. శనివారం అంటే స్వామికి ఎంతో ఇష్టం అనమాట. ఆ రోజే ఆయన ఉద్భవించిన రోజు, ఆయనకి ముఖ్యమైన పనులను చేసింది వెంకటేశ్వర స్వామికి శనివారం నాడే. ఈ శక్తివంతమైన మంత్రాన్ని జపించడం వల్ల కూడా శాంతి, స్పష్టత లభిస్తాయి. ఓం నమో వెంకటేశాయ అనే మంత్రాన్ని 108 సార్లు చెప్తే కూడా మనకి మనశ్శాంతి కలుగుతుంది, అనుకున్న పనులు నెరవేరుతాయి. విష్ణువు యొక్క 1000 పేర్లు ఉంటాయి కదా సహస్రనామం, విష్ణు సహస్రనామం పఠిస్తే కూడా స్వామివారికి అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి విష్ణుమూర్తి ఒకటే కదా, వెంకటేశ్వర అవతారమే కదా. అంచేత విష్ణు సహస్రనామం చదువుకున్నా కూడా చాలా అంటే చాలా మంచిది. అందులో ఒక శ్లోకం పఠించినా కూడా ఎంతో మహిమాన్వితమైందనమాట. అలాగే 7 శనివారాలు చేసే ఈ వ్రతం అన్ని రకాల సమస్యలను కూడా తొలగిస్తుంది. ఏ సమస్య ఉన్నా సరే స్వామిని నమ్ముకుని 7 శనివారాల వ్రతం భక్తితో శ్రద్ధతో చేసినట్లయితే, నియమనిష్టలతో చేసినట్లయితే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి.
భక్తి ప్రధానం. పూజ చేసిన దానికి మనం భక్తి ఎంతో ప్రధానం అనమాట. మనం ఎంత అట్టహాసంగా చేసామనేది కాదు, సులభంగా ఇంటి దగ్గరే ఈ పూజ చేసుకోగలగడం వల్ల లక్షలాది కుటుంబాలు లబ్ధి పొందారనమాట. అంటే చాలా కుటుంబాలు వాళ్ళు ఈ వెంకటేశ్వర 7 శనివారాల వ్రతము ఇంట్లో చేసుకుని వాళ్ళ యొక్క కష్టాలను తీరి కోటీశ్వరులుగా మారారు చాలామంది. శనివారాల్లో స్వామికి అర్చన అభిషేకం చేయడం వల్ల అహంకారము తొలగి కోరికలు తగ్గిపోయి స్వామి యొక్క సంరక్షణ లభిస్తుంది మనకి. స్వామి అనుగ్రహం మనపైన ఉంటుంది. అప్పుడు మనకి ఎలాంటి చెడ్డ బుద్ధులు రావు, అంతా కూడా మంచి జరుగుతుంది అనమాట. ఓం నమో వెంకటేశాయ.